Hi friends, welcome to my channel. మొన్న శుక్రవారం రోజు మా అక్క వాళ్ళు మేమందరం కలిసి జొన్నవాడ వెళ్ళామండి. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను, అసలుకేం గుర్తులేదనమాట. చాలా సంవత్సరాల తర్వాత ఈ దసరా నవరాత్రులలో మళ్ళీ అమ్మవారిని దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది. ఆ రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవి అలంకారంలో దర్శనమిచ్చారు.
మేము ఇక్కడికి వచ్చేసరికి 1 గంట ఆ టైం అయింది. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి.
దర్శనం పూర్తయిన తర్వాత శివయ్య దగ్గర మేమందరం నిమ్మకాయ దీపాలు వెలిగించుకున్నాము.
ఆ రోజు అమ్మవారే మాకు దర్శనం చేయించినట్లుగా అనిపించింది. అదొక అద్భుతం అండి, మాటల్లో చెప్పలేము.
వినాయకుడు, వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి, స్వయంభుగా వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామి, కామాక్షమ్మ అమ్మవార్ల దర్శనాలు మాకందరికీ చాలా సంతోషాన్ని కలిగించింది. అలాగే కాశీ అన్నపూర్ణ అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాము. అమ్మ అన్నప్రసాదం తిన్న తర్వాత ఇక్కడ నుంచి నెల్లూరు బయలుదేరాము. వీడియో నచ్చితే like, share, subscribe, support and comment. Thank you for watching.